ముంపు గ్రామాలను సందర్శించిన రూరల్ ఎమ్మెల్యే, కలెక్టర్, సిపి సహాయక చర్యల పర్యవేక్షణ, యుద్ధ ప్రాతిపదికన సదుపాయాల పునరుద్ధరణ, అన్ని విధాలుగా ఆదుకుంటామని బాధితులకు భరోసా. నిజామాబాద్ రూరల్లో ఏకదాటిగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ముంపునకు గురైన గ్రామాలను నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి, కలెక్టర్ T Vinay Krishna Reddy, police commissioner సాయి చైతన్య సందర్శించారు. వరద నీటి ఉధృతి వల్ల ముత్యాల చెరువు తెగిపోవడంతో దర్పల్లి మండలం వాడి గ్రామంతో పాటు నడిమితండ, బీరప్ప తండాలు ముంపునకు గురయ్యాయి. సమాచారం తెలిసిన వెంటనే సహాయక చర్యలకు ఆదేశించిన కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సిపి సాయి చైతన్యతో కలిసి వాడి గ్రామాన్ని సందర్శించారు. గ్రామంలో వరద తాకిడికి గురైన ప్రాంతాలలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డితో కలిసి పర్యటించి క్షేత్రస్థాయిలో పరిస్థితిని పరిశీలించారు. నీట మునిగిన పంట పొలాలు, తెగిపోయిన రోడ్లు, కూలిన విద్యుత్ స్తంభాలను పరిశీలించి వరద ఉధృతి తీవ్రతను అంచనా వేశారు. ఇళ్లలోకి వచ్చి చేరిన వరద జలాలతో వాటిల్లిన నష్టం గురించే స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ముంపు బాధిత కుటుంబాలకు ఆశ్రయం కల్పించిన హొన్నాజీపేట్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించి ముంపు బాధితులకు కల్పించిన సదుపాయాలను పరిశీలించారు. ఎలాంటి భయాందోళనలకు గురి కావద్దని ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి ఆదుకుంటామని బాధిత కుటుంబాలకు ఎమ్మెల్యే, కలెక్టర్ భరోసా కల్పించారు. వారం రోజులకు సరిపడా ఆహార పదార్థాలు, రక్షిత మంచినీరు అందుబాటులో ఉంచామన్నారు. కాగా విద్యుత్, తాగునీటి వసతి వంటి సదుపాయాల పునరుద్ధరణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని హితవు పలికారు. మరో నలభై ఎనిమిది గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినందున మళ్లీ వరద వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొనేలా ప్రజలకు సహాయక చర్యలు అందించేలా అన్ని విధాలుగా సన్నద్ధమై ఉండాలని ఎస్డీఆర్ఎఫ్ బృందాలకు, పోలీసులకు సూచించారు. కాగా వాడి గ్రామాన్ని సందర్శించడానికి ముందు రామడుగు, లోలం గ్రామాల వద్ద లో లెవెల్ వంతెనపై నుంచి ప్రవహిస్తున్న వరద నీటిని కలెక్టర్, సిపిలు పరిశీలించారు. ప్రమాదాలకు ఆస్కారం లేకుండా ఈ మార్గాల మీదుగా రాకపోకలను నిలిపివేయించారు. వీరి వెంట నిజామాబాద్ ఆర్డీఓ రాజేంద్ర కుమార్, ఏసీపీ రాజవెంకటరెడ్డి, ఇతర అధికారులు ఉన్నారు.
శివనన్న శివనన్న శివనన్న.
ఇట్లా సైడ్ ఉండు కాక, సైడ్ సైడ్ ఉండు. తీసుకో ఇటు ఇట్లా కొద్దిగా ఇట్లా నా అట్లా తీసుకో.
నమస్తే. ఇప్పుడు మీ ఇప్పుడు ఇలా బాగా వరద వచ్చింది కదా మార్నింగ్. ఇప్పుడు స్పెషల్లీ
అరే.
పక్కన పక్కన పక్కన.
కొద్దిగా కొద్దిగా మీకు తీసుకోవడానికి.
మాకు అక్కడనేమో బాడీ తాండూరు కొంచెం ఇప్పుడు ఇలా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఏదన్నా ఛాన్స్ ఉంటే విలేజ్ ఒక ఎలక్ట్రిసిటీ అదొకటి కొంచెం మనము రెక్టిఫై చేస్తే ఈజీ అవుతుంది. చాలా ట్రాన్స్ఫార్మర్స్ పోయినాయి. కొంచెం ఎక్స్ట్రా డిప్యూట్ చేయమని చెప్పి నేను మీ సిఎండి కూడా చెప్పిన, ఆయన దర్పల్లికి వచ్చిందంట కదా.